Hi hello welcome to my channel Videshi Maata Vanta. ఇవాళ మన స్పెషల్ రెసిపీ అవకాడో సాండ్‌విచ్. So దానికి కావాల్సిన Ingredients చూద్దాం. బ్రెడ్, చీజ్, మిర్చి, onion, lemon juice, pepper powder, కొత్తిమీర, salt, butter and then avocados. So avocado sandwich చేసుకునే ముందు మేక్ షూర్ అది రైప్ అయింది అని, అంటే మగ్గింది అని. అండ్ ఆల్సో అక్కడ చూసారా, ఆ చిన్న పార్ట్ ఆఫ్ అవకాడో మీరు కొనే ముందు అది గ్రీన్ ఉంటే అవకాడో స్పాయిల్ అవ్వనట్టు, ఆర్ లేదంటే అది స్పాయిల్ అయినట్టు. అండ్ జనరలీ అవకాడోలో ఒక పెద్ద సీడ్ ఉంటుంది ఇలా, సో దాన్ని ఎప్పుడుగా స్ట్రైట్ కట్ చేయడానికి రాదు. సో ఆ సీడ్ని మనం రిమూవ్ చేస్తున్నాం. ఇదే సేమ్ ప్రాసెస్ని సెకండ్ అవకాడోకి కూడా చేసి దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో నేనైతే టూ అవకాడోస్ యూస్ చేస్తున్నాను. Then అన్ని అవకాడోస్ని నీట్గా స్మాష్ చేసుకుందాం. నేనైతే ఫోర్క్ యూస్ చేస్తున్నాను, ఇది మీ choice, you can use spoon too. ఈ స్మాష్డ్ అవకాడోలో let's add onions. నేనైతే ఒక చిన్న ఆనియన్ని తీసుకున్నాను. Then let's add మిర్చి, ఒక టూ మిర్చి ప్రాబబ్లీ, అది మీ స్పైస్ లెవెల్ నీడ్స్ని బట్టి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అండ్ then కొంచెం కొత్తిమీర, Lemon juice, ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. Then let's add salt. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు మీ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అండ్ వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నా ఈ మిక్స్ చేసుకున్న దాంట్లో let's add cheese. Cheese కూడా మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. And then also optionally sliced చీజెస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇది మీ చాయిస్. అండ్ సమ్ టైమ్స్ కొందరికి చీజ్ నచ్చదు కాబట్టి చీజ్ని స్కిప్ చేసినా టేస్ట్ ఏమీ చేంజ్ అవ్వదు. నెక్స్ట్ శాండ్విచ్ చేయడానికి మనం బ్రెడ్స్ని టోస్ట్ చేసుకుంటున్నాం. సో నేనైతే బ్రెడ్స్ని ఆన్ ప్యాన్ టోస్ట్ చేస్తున్నాను. మీరు టోస్టర్ ఉంటే అలా చేసినా బాగుంటుంది.
So same process second బ్రెడ్కి కూడా. సో ఈ టోస్టెడ్ బ్రెడ్స్ పైన మనం నెక్స్ట్ అవకాడో స్ప్రెడ్ని పెట్టబోతున్నాం. సో ఈ avocado spread is noth spread is nothing but guacamole. So ఇక్కడ జనరలీ ఈ అవకాడో ఏదైతే మనం స్ప్రెడ్ క్రియేట్ చేసామో దాన్ని గ్వాకమోలీ అని కూడా అంటారు. నౌ దాన్ని స్ప్రెడ్ చేసిన దాన్ని జస్ట్ లైట్గా ఒకసారి మళ్ళీ టోస్ట్ చేసుకుంటే it is good. So అంతే, మన అవకాడో సాండ్‌విచ్ రెడీ అయిపోయింది. అన్ని Ingredients అవైలబుల్ ఉంటే within five or ten minutes ఈ శాండ్విచ్ మీకు రెడీ అవుతుంది. ఈ శాండ్విచ్ని కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే yeah we're ready to eat. And yeah, thank you for watching this video. And ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం please do follow my channel. Thank you. Bye.